ఇలాంటి వాళ్ళు నట్టింట్లో తిరిగితేనే లేనిపోని అనార్థాలు అపార్థాలు వచ్చి పడతాయి. మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడవ్వే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, అమ్మగారు నన్ను నమ్మండి, నేను నిజంగా ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే పద్మాక్షి కనక మహాలక్ష్మి మెడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు లాక్కొచ్చి బయటకు నెట్టేస్తుంది. అప్పుడే విహారీ కారు వచ్చి కనక మహాలక్ష్మి ముందు ఆగుతుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి మెడలో నుంచి తాళి బయటకు కనిపిస్తుంది. అందరూ చూస్తారేమో అని చెప్పి కనక మహాలక్ష్మి తాళిని ఎవరికీ కనిపించకుండా లోపలికి వేసుకుంటుంది. ఇక వెంటనే యమున పరిగెత్తుకుంటూ లక్ష్మి అని దగ్గరకు వచ్చి అమ్మ లక్ష్మి లేమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మిని పైకి లేపుతుంది. విహారీ కనక మహాలక్ష్మిని ఎక్కడ చూస్తాడు అని యమునకు అడ్డంగా కనక మహాలక్ష్మి నుంచుంటుంది. విహారీ కనక మహాలక్ష్మి చూడటానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక యమున అడ్డుగా ఉండటం వల్ల తన ఫేస్ని చూడలేకపోతూ ఉంటాడు. వదిన ఏంటి ఇంట్లో నుంచి అంత నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశారు అని పద్మాక్షిని యమున అడుగుతూ ఉంటుంది. అది చేసిన పని తెలిస్తే దాన్ని గెంటేయడం కాదు చంపేస్తావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి, లక్ష్మి ఏం చేసిందో చెప్పండి అని విహారీ అడుగుతూ ఉంటాడు. బావా ఇది చూడు, ఎంగేజ్మెంట్ కోసమని నేను ఎంతో ఇష్టపడి ఇదే ఈ నిశ్చితార్థంలో వేసుకోవాల్సింది, ఎన్నో కలలు కన్నాను, ఈ డ్రెస్ని చూడు ఈ లక్ష్మి ఎలా చేసిందో అని సహస్ర చూపిస్తూ ఉంటుంది. అమ్మగారు అసలు ఆ డ్రెస్ ఎక్కడుందో కూడా నేను చూడలేదు, మీరంతా సంతోషంగా ఉంటే చూసి సంతోషపడేదాన్నే కానీ మీ సంతోషాన్ని చెడగొట్టాలని చూసేదాన్ని కాదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నోరు ముయ్, మనిషికి సాయం చేయొచ్చు కానీ చంకన ఎక్కించుకోకూడదు, మనిషిని ఇంట్లో పెట్టుకోవచ్చు కానీ నెత్తిన పె ఎక్కించుకోకూడదు, ఇలాంటి అడ్రస్ లేని వాళ్ళందరినీ చంకనెక్కించుకుంటే ఇలాంటి పనులే చేస్తారని పద్మాక్షి అనడంతో, వదిన లక్ష్మి అలాంటిది కాదు, ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచిస్తే అలాంటి పని లక్ష్మి చేసి ఉండదని మీ అందరికీ కూడా అర్థమవుతుంది అని యమున అంటుంది. లక్ష్మి మీద లేనిపోని నిందలు వేయకండి వదిన అని యమున బాధపడుతూ ఉంటుంది. అర్థమైందా అమ్మ? మాకు బాగా అర్థమైంది. అర్హత లేని వాళ్ళందరినీ ఇంట్లోకి రాణిస్తావు, మాకు బాగా పంగనామాలు పెడతారని విలువ లేని వాళ్ళను కలుపుకోవాలని చూస్తే వెన్నుపోటు పొడుస్తారు. ఈ లక్ష్మి కూడా అలాంటిదే అని పద్మాక్షి అంటూ ఉంటే, అత్త ఒక్క నిమిషం ఆగు, లక్ష్మి ఆ డ్రెస్ చింపడం నువ్వు చూసావా అని విహారీ అడుగుతాడు. సహస్ర కనీసం నువ్వైనా చూసావా అని విహారీ అడగడంతో, లేదు బావా, కానీ నా రూమ్లోకి వెళ్ళింది మాత్రం తనే, నువ్వు వేసుకోబోయే డ్రెస్కి మ్యాచింగ్ లా లేదని నా డ్రెస్ని చింపేసి పడేసింది అని సహస్ర అంటుంది. నీ డ్రెస్కి మ్యాచింగ్ లేదా, ఏ డ్రెస్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే పద్మాక్షి సహస్ర ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. నాన్న విహారీ, నువ్వు నిశ్చితార్థం రోజు మీ నాన్న డ్రెస్ వేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ డ్రెస్ గురించే సహస్ర చెప్తుంది అని యమున చెప్తూ ఉంటుంది. సరే ఆ విషయం వదిలేయండి, లక్ష్మి డ్రెస్ మీరెవరైనా చూసారా అని విహారి అడుగుతూ ఉంటాడు. చూడలేదు బావా అని సహస్ర చెప్పడంతో ఇంకెవరైనా ఇంట్లో చూసారా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటారు.
ఏం మాట్లాడరు. అత్త, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం కరెక్ట్, తప్పు చేయకుండానే చేశారని అనుమానంతో శిక్షించకూడదత్తా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. పండు ఇలా రా అని చెప్పి విహారి పిలుస్తూ ఉంటాడు. ఏంటి బాబుగారు అని చెప్పి పండు అనగానే లక్ష్మి సహస్ర రూమ్లోకి వెళ్ళి చీర పెట్టడం నువ్వు చూసావా అని చెప్పి అడుగుతాడు. అవును బాబుగారు చూశాను, లక్ష్మమ్మ వెళ్ళి చీర పెట్టేసి ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేదు, వెంటనే వచ్చారు, అంతవరకే నాకు తెలుసు అని పండు అంటాడు. ఒక్క పాడు పని చేయాలంటే పది నిమిషాలు టైం పడుతుంది, కానీ లక్ష్మి ఆ రూమ్లోకి వెళ్ళి అర నిమిషంలో బయటికి వచ్చింది. అలాంటి లక్ష్మి తప్పు చేయటం మీలో ఒక్కరు కూడా చూడలేదు. తప్పు చేసిందంటే ఏ ఒక్కరూ మాట్లాడట్లేదు, కానీ అలాంటి లక్ష్మిని మీరందరూ కలిసి అవమానిస్తున్నారు, తిడుతున్నారు. ఒక మనిషిని వేలెత్తి చూపించడం చాలా ఈజీ అత్త, అదే మనిషి తప్పు చేసిందని రుజువు చేయటం చాలా కష్టం. అసలు లక్ష్మిని మీరంతా ఎందుకు తప్పుగా చూస్తున్నారు? అమ్మను కాపాడింది, తాతయ్య ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు తాతయ్యను కాపాడింది, తన్ను ఎందుకు మంచి దృష్టితో చూడలేకపోతున్నారు? అనవసరంగా లక్ష్మి మీద ఎందుకు నిందలు వేస్తున్నారు అని విహారి అడుగుతూ ఉంటాడు. ఎక్కడో పొరపాటు జరిగింది, ఆ పొరపాటుని లక్ష్మి మీద రుద్దుతున్నారు, అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు అని భక్తవచలం అంటూ ఉంటాడు. అది కాదు తాతయ్య అని సహస్ర అంటూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఈరోజు ఈ ఇంట్లో నిశ్చితార్థం జరుగుతుంది. ఈ పండుగ వాతావరణాన్ని అందరూ కలిసి విషాదం చేయకండి. అమ్మ సహస్ర, జరిగింది డ్రెస్సే కదా, వదిలేసేయండి. అమ్మ యమున, లక్ష్మిని లోపలికి తీసుకెళ్ళు అని భక్తవచలం చెప్తూ ఉంటాడు. ఇక విహారి పక్కకు తప్పుకోవడంతో యమున కనక మహాలక్ష్మిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఛా, ఈసారి కూడా తప్పించుకుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు విహారి పద్మాక్షి చేయి పట్టుకుని, అత్త తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోకుండా అనవసరంగా అందరినీ నిందిస్తే తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవడమే మర్చిపోతావు, పదండి వెళ్దాం అని చెప్పి విహారి పద్మాక్షిని తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇక విహారి ఒంటరిగా కూర్చుని పద్మాక్షి వాళ్ళు కనక మహాలక్ష్మికి చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భక్తవత్సలం విహారి దగ్గరికి వచ్చి, ఒరే మనవడా, ఇంకా జరిగిందాన్ని గుర్తు తెచ్చుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జరిగింది అంత చిన్న విషయంలా అనిపించట్లేదు తాతయ్య అని చెప్పి విహారి అంటాడు. జరిగింది ఏదైనా పట్టుకుని వేలాడితే పెద్ద విషయంలాగానే అనిపిస్తుంది, వదిలే మనవడా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అనవసరంగా ఒక మనిషిని తిట్టడం, కారణం లేకుండా దూషించడం నాకు ఎందుకో నచ్చట్లేదు తాతయ్య. కానీ ఇప్పుడు లక్ష్మి తప్పు లేకుండా లక్ష్మిని దూషించడం, తిట్టడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు తాతయ్య అని విహారి అంటూ ఉంటాడు.
ఇప్పుడు నీకు ఇది తప్పుగా అనిపిస్తుందేమో మనవడా, కానీ ఇరవై ఏళ్ల కక్ష, ఇరవై ఏళ్ల తెగింపు మీ అమ్మ తరపున వాళ్ళు కానీ మీ అమ్మ బంధువులు కానీ మీ అత్తయ్య కళ్ళకు కనిపిస్తే ఇన్ని రోజులు పడ్డ కక్ష అంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది, పగంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది, అగ్నిపర్వతం భగ్గుమంటుంది అని భక్తవత్సలం అనటంతో నేను కూడా మరి మా అమ్మ కడుపునే పుట్టాను కదా తాతయ్య, ఆ కోపం ద్వేషం నాపైన కూడా ఉండొచ్చు కదా అని విహారి అంటూ ఉంటాడు. అసలు నన్ను ఇష్టపడే ఈ పెళ్లి చేస్తుందా తాతయ్య అని విహారి అడుగుతుంటే పద్మాక్షి ఇష్టపడకపోతే ఈ పెళ్లి ఈ నిశ్చితార్థం వరకు వచ్చేది కాదు, ఇక ఈ విషయం గురించి వదిలేరా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏంటో తాతయ్య, మా అమ్మ ఎంతమందికి మంచి చేసినా కూడా మా అమ్మకు మాత్రం ఒక్కరు కూడా సహాయం చేయరు, మా అమ్మను చూస్తే కోప్పడతారు అని విహారి అంటూ ఉంటాడు. నీకు ఒక విషయం తెలుసా మనవడా, భూదేవి పైన ఎంత భారం వేసినా కూడా శాంతంగా ఉంటుంది. అలాంటి భూదేవి తన సహనం కోల్పోతే ఏమవుతుందో తెలుసు కదా, అలానే మీ అమ్మ కూడా ఓర్పుగా ఉండబట్టే ఈ కుటుంబంలో ఎటువంటి కలతలు కలహాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఈ కుటుంబం ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయేది. మీ అమ్మ మంచితనాన్ని ఏదో ఒకరోజు అందరూ మంచిగా అర్థం చేసుకుంటారు అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇంతలో పండు విహారి దగ్గరకు వచ్చి, బాబుగారు మీరు నిశ్చితార్థానికి వేసుకోబోయే డ్రెస్సు ఇదిగోండి అని చెప్పి విహారికి డ్రెస్ ఇచ్చేసి అక్కడి నుంచి పండు వెళ్ళిపోతాడు. తాతయ్య ఈ డ్రెస్ ఏంటి అని విహారి అడుగుతూ ఉంటాడు. ఇది మీ నాన్న డ్రెస్, మీ నాన్న జ్ఞాపకంగా ఇన్ని రోజులు మీ అమ్మ చాలా జాగ్రత్తగా దాచుకుంది అని భక్తవత్సలం చెప్పడంతో విహారీ డ్రెస్ని హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటాడు. I love you dad, I love you so much అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి సహస్ర నిశ్చితార్థానికి వేసుకోబోయే డ్రెస్ చిరిగిపోతుంది కదా, దాన్ని మిషన్ పైన స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున కనక మహాలక్ష్మి కనిపించలేదని చెప్పి అమ్మ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పరిగెత్తుకుంటూ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక పని మనిషి నాగమణి కనిపించడంతో లక్ష్మి ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మ, చాలాసేపటి నుంచి లక్ష్మి కనిపించట్లేదు అని నాగమణి చెప్పడంతో నువ్వు నాకు లక్ష్మిని ఎతికిపెట్టు అని చెప్పి యమున అంటుంది. ఇక యమున ఇల్లంతా కూడా లక్ష్మి లక్ష్మి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. పాపం లక్ష్మి వాళ్ళందరూ అన్న మాటలకు ఎంత బాధపడిందో, అందుకే ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పి యమున మనసులో అనుకుని అంతా వెతుకుతూ ఉంటే ఒక రూమ్లో కనక మహాలక్ష్మి కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి దగ్గరకు యమున వెళ్తుంది. ఏం చేస్తున్నావు లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటే, సహస్రమ్మ నిశ్చితార్థానికి వేసుకోబోయే డ్రెస్ చినిగిపోయింది కదా, అందుకే దాన్ని మళ్ళీ కొత్త డ్రెస్లా స్టిచ్ చేస్తున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, వాళ్ళు నిన్ను అన్న మాటలు అన్నారు, నిన్ను అంతలా తిట్టారు, అయినా వాళ్ళ మొహంలో సంతోషం చూడాలనుకుంటున్నావా లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటే, నిశ్చితార్థం రోజు వేసుకోబోయే డ్రెస్ చిరిగిపోతే ఎవరైనా అంతే బాధపడతారు కదమ్మగారు, అందుకే మళ్ళీ కొత్త డ్రెస్ చేస్తున్నానని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీలా ఆలోచిస్తే గనక ప్రతి ఇంట్లో కూడా సంతోషాలు ఉంటాయి, ఎటువంటి గొడవలు ఉండవు అని చెప్పి యమున అంటుంది.
మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.